V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నేను బాగుండాలి, నా ఇల్లు బాగుండాలి అనే స్థితి నుంచి మానుకొని ప్రజల్లో చైతన్యం వచ్చి మనమందరం ఆరోగ్యవంతంగా ఉండాలి, ఈ దేశం ఆరోగ్యవంతమైనటువంటి దేశంగా మారాలి. లేకపోతే భారతదేశం డయాబెటీస్కి పుట్టినిల్లులాగా ప్రపంచంలో డయాబెటిక్ పేషెంట్లు ఎక్కడ ఎక్కువ ఉన్నారంటే భారతదేశంలో ఉన్నారనేటువంటి స్థితి నుంచి ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించడానికి ప్రజలలో వచ్చినటువంటి అవేర్నెస్ పట్ల నేను సిద్దిపేట పట్టణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. మారథాన్ 3 నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా రాష్ట్రం నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి మారథాన్లో పార్టిసిపేట్ అవుతున్నటువంటి మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు. అరిస్టాటిల్ చెప్పినట్టు sound mind in sound body అని చాలామంది సూర్యునితో పోటీపడి లేచి పరిగెత్తేటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దీనివల్ల భవిష్యత్తు లోపల ఈ దేశం ఆరోగ్యవంతంగా ఫిట్ ఇండియా, ఖేలో ఇండియా అని నరేంద్ర మోడీ గారు ఏదైతే పిలిపించినారో ఆ దిశగా ప్రజల్లో చైతన్యం వస్తుంది. నేను అందరినీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీరు గట్టిగా ఉంటేనే, మీరు సౌండ్గా ఉంటేనే మీరు చేసేటువంటి ఏ ప్రొఫెషన్లో అయినా మీరు బాగా రాణించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మాకు సంబంధం లేని వృత్తి అని మా జర్నలిస్ట్ మిత్రుల దగ్గర నుంచి మొదలుకుంటే మా రాజకీయ నాయకుల దాకా ఎవరు కూడా అనుకోవద్దు. ఇది క్రీడాకారులు చేసుకోవాల్సిన అంశం, మాకు సంబంధం లేనిది అన్నటువంటి అంశాన్ని ఎవరు కూడా అనుకోవద్దు. ఎందుకంటే 20 ఏళ్ళకే గుండె నొప్పులు వస్తున్నాయి, 25 ఏళ్ళకే పడిపోతూ ఉన్నారు, హార్ట్ అటాక్ వచ్చింది అనేటువంటి ఇట్లాంటి వార్తలు వినకూడదంటే దయచేసి ఇట్లాంటి మారథాన్స్ని ఎంకరేజ్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసినటువంటి ఈ కార్యక్రమ నిర్వాహకుడు, ఈ కార్యక్రమ కమిటీ అధ్యక్షుడు మిత్రుడు రాజు గారికి, వారి మిగతా మిత్ర బృందం అందరికీ కూడా, మల్లారెడ్డి గారికి, ఇతర మిత్రులందరికీ కూడా, స్పాన్సరర్స్గా వ్యవహరించినటువంటి మిత్రులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, మంచిని ఎంకరేజ్ చేసే కార్యక్రమం లోపల ముందుకు వచ్చినటువంటి దాతలకు కూడా నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను.
Siddipet half marathon third edition చాలా విజయవంతమైంది. ఒక 3 సంవత్సరాల క్రితం అప్పుడు మాజీ మంత్రి హరీష్ రావు గారు, అప్పుడున్న పోలీస్ కమిషనర్ గారు వీళ్ళంతా కలిసి సిద్దిపేటకు క్లీన్ గ్రీన్ సిద్దిపేటతో పాటు ఒక హెల్తీ సిద్దిపేట ఉండాలనే ఉద్దేశంతో సిద్దిపేటకు ఒక హాఫ్ మారథాన్ ఇంట్రడ్యూస్ చేసిర్రు. సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు half marathon Siddipet third edition చాలా విజయవంతంగా అయింది. అన్ని వర్గాల ప్రజలు, అంటే ప్రత్యేకించి అన్ని స్కూళ్ళ నుంచి, కాలేజీల నుంచి, ఒక 5 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు అందరు సిద్దిపేట ప్రజలు చాలా ఉత్సాహంగా ఈ హాఫ్ మారథాన్లో పాల్గొన్నారు. వాళ్ళ స్లోగన్ కూడా మూమెంట్ is life, మనిషి కదలాలి, నడవాలి, వీలైతే పరిగెత్తు, లేకుంటే కదులు అనే ఒక స్ఫూర్తితోని ఒక హెల్దీ సిద్దిపేట కోసం సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్నటువంటి హాఫ్ మారథాన్ విజయవంతం చేసిన సిద్దిపేట ప్రజలందరికీ, దీనికి సహకరించిన అందరు స్పాన్సరర్స్ కూడా సిద్దిపేట స్పోర్ట్స్ క్లబ్ పక్షాన, అదే రకంగా సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ పక్షాన వారందరికీ కృతజ్ఞతలు. ఈ స్ఫూర్తి ఈ మూమెంట్ స్ఫూర్తి, ఈ ఆరోగ్య స్ఫూర్తి ఖచ్చితంగా సిద్దిపేటలో కొనసాగాలని, దానికోసం మా హరీష్ రావు గారి నేతృత్వంలో అన్ని క్రీడా సంఘాల ఆధ్వర్యంలో ఇక ముందు కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
మనకి ఎప్పుడు చెప్తుంటారు మన చిన్నప్పుడే బాల్యంలో ఒక మాట, ఆరోగ్యమే మా భాగ్యం అని. అది మనం మర్చిపోయి అనారోగ్యానికి గురవుతున్న విషయం మన అందరికీ తెలుసు. కానీ ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం వల్ల, ఇలాంటి డ్యాన్స్లు వేయడం వల్ల నిజంగా ఆరోగ్యం బాగుంటుందనే విషయం మనందరికీ తెలిసిందే. కాకపోతే మనం బిజీ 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 అని ఒక బిజీలో పడి మన ఆరోగ్యాన్ని మర్చిపోయి అనారోగ్యానికి గురవుతుంటాం. అలా గురి కాకుండానే అప్పుడప్పుడు ఇలాంటి వాళ్ళు ఇలాంటివి చేస్తుంటారు. ఇలా చేసి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి అనేది మంచి ఉద్దేశంతో చేసినటువంటి పని. అలాగే డ్యాన్స్ అంటే, యాక్టింగ్ అంటే మనం నేర్చుకోవాల్సి ఒక ప్రాసెస్ ఉంటుంది. డ్యాన్స్ అంటే మన ఏరియాలో జస్ట్ ఒక సౌండ్ వస్తుంది, వాళ్ళు డ్యాన్స్ చేయగలుగుతాము. అంత అద్భుతమైనటువంటిది డ్యాన్స్. మనం మామూలుగా తీన్మార్ డ్యాన్స్ అంటే ఎక్కడ వేస్తారంటే, తీన్మార్ డ్యాన్స్ అంటే మన దగ్గరనే వేస్తాము, ఏ మ్యూజిక్ పెట్టినా ఎగురుతాము. మనకు ఆ బ్లడ్లోనే ఉంది, దాన్ని మర్చిపోయి ఇబ్బందులకు పడుతుంటాం. ఈరోజు యువత, చదువుకున్న వాళ్ళు, యువత కొంతమంది బంగారు భవిష్యత్తును వదిలేసి డ్రగ్స్ అని, బెట్టింగ్ యాప్స్ అని వాటి మాయలో పడి అనవసరమైనటువంటి రిస్కులు చేసుకుంటారు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అన్నారు. మనం ఉన్నప్పుడే, మనం ఉన్నదే మన దేశం, మనం లేనిది శ్మశానంతో సమానం. ఎప్పుడు యువత అలాంటి చెడు వ్యసనాలకు బానిస కాకుండా యువత బాగుంటేనే దేశం బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండి వాళ్ళను వాళ్ళు కాపాడగలిగి సమాజంలో ఎవరికైనా ఇబ్బంది వస్తే వాళ్ళను కాపాడగలిగేంత శక్తిగా యుక్తిగా యువత ఎదగాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి హాఫ్ మారథాన్ యాజమాన్యానికి, వేదిక మీద ఉన్న పెద్దలకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సదా మీ ప్రేమకు బానిస మీ సంపూర్ణేష్ బాబు. Thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.